గాజువాక సమీపం సుందరయ్య కాలనీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇసుక లారీ బ్రేక్ ఫెయిల్ కావడంతో ఓ జెరాక్స్ షాప్ లోకి దూసుకుపోయింది. ఈ ఘటనలో ఉక్కు ఉద్యోగి వెంకటరమణ అక్కడికక్కడే దుర్మరణం చెందారు. సమీపంలోని జెరాక్స్ షాప్ వద్దకు వెళ్లిన వెంకటరమణ అక్కడి నుంచి మరి కాసేపట్లో ప్లాంట్కు బయలుదేరి వెళ్లడానికి సిద్ధంగా ఉన్న సమయంలో కొండపై రోడ్డు నుంచి కిందకు వస్తున్న లారీ అదుపు తప్పి షాపులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో మరొకరికి ప్రాణాపాయం తప్పింది. ప్రమాదంతో ఒక్కసారిగా ఆ ప్రాంత వాసులు భయాందోళనకు గురయ్యారు. గాజువాక ట్రాఫిక్ సిఐ కోటేశ్వరరావు సిబ్బందితో అక్కడికి వెళ్లి ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. లారీ డ్రైవర్ స్థానంలో ఓనర్ నడుపుతున్న సమయంలో ప్రమాదం జరిగినట్లు తెలిసింది.
రోజు thirty first December two thousand twenty four అండి, అన్ఫార్చునేట్ రోడ్ యాక్సిడెంట్ జరిగిందండి. ఆ, విశాఖపట్నం సిటీ గాజువాక ఈ మండలంలో సుందరయ్య కాలనీ బస్ స్టాప్ ఉందండి. ఆ సుందరయ్య కాలనీ బస్ దగ్గర ఒక షాప్ ఉంది, ఐస్ క్రీమ్ జెరాక్స్ ఇది. ఆ షాప్ దగ్గరికి కస్టమర్ ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అనమాట, ఆయన వచ్చారు. అదే సమయంలో అప్పులో నుంచి ఒక లారీ ఫాస్ట్గా వచ్చి షాప్లోకి వచ్చిందండి. ఆ, కస్టమర్ స్పాట్లోనే అక్కడే ఆయన గుద్దడం వల్ల, ఇంజరీస్ అవ్వడం వల్ల చనిపోయారు. షాప్ కూడా డ్యామేజ్ అయింది. అయితే షాప్లో లక్కీగా ఎవరు కూడా ఓనర్ కానీ ఎవరు లేరు, వాళ్ళు పక్క షాప్లోనే ఉన్నారు లక్కీగా. అయితే ఈయన చనిపోవడం జరిగింది. దీని మీద పూర్తిగా దర్యాప్తు.